నమస్కారం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని గంగా సప్తమి అనే పేరుతో పిలుస్తారని ధర్మసింధు, నిర్ణయ సింధు అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఈ గంగా సప్తమినే గంగా జయంతి అని కూడా కొన్ని చోట్ల జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. ఈ గంగా సప్తమి లేదా గంగా జయంతి వెనుక ఉన్నటువంటి పౌరాణిక గాథను మనం పరిశీలిస్తే, భగీరథుడు దివి నుండి భువికి గంగమ్మ తల్లిని తీసుకువస్తున్నటువంటి తరుణంలో ఆ గంగా ప్రవాహం పరవళ్లు తొక్కుతూ జహ్ను మహర్షి ఆశ్రమంలోకి ప్రవేశిస్తుంది. గంగా ప్రవాహం జహ్ను మహర్షి ఆశ్రమంలోకి ప్రవేశించగానే ఆ గంగా ప్రవాహం ఉరకలు వేస్తూ ఆశ్రమంలోకి వెళుతూ ఉంటే ఆశ్రమ ప్రాంగణం మొత్తం కూడా గంగా ప్రవాహంతో నిండిపోతుంది. ఆశ్రమం చెల్లా చెదరైపోతుంది. దాంతో జహ్ను మహర్షికి కోపం వచ్చి తన తపశ్శక్తితో గంగను నోటితో మింగివేస్తాడు. అలా భగీరథుడు దివి నుంచి భువికి తీసుకొచ్చినటువంటి గంగమ్మ తల్లిని చాలా సులభంగా జహ్ను మహర్షి తన తపోశక్తితో చిన్న ధారగా మార్చి మింగివేస్తాడు. అలా మింగివేసినప్పుడు భగీరథుడు గంగను విడిచిపెట్టమని జహ్ను మహర్షిని ప్రార్థిస్తాడు. అప్పుడు భగీరథుడి ప్రార్థన మేరకు జహ్ను మహర్షి తను స్వీకరించినటువంటి గంగను తన కర్ణము నుంచి, అంటే చెవి నుంచి విడిచిపెడతాడు. అలా జహ్ను మహర్షి గంగను చెవి నుంచి విడిచిపెట్టినటువంటి రోజు వైశాఖ శుక్ల సప్తమి తిథి. అందుకే దీన్ని గంగా సప్తమి అనే పేరుతో పిలుస్తారు. అలాగే గంగాదేవి జహ్ను మహర్షి కర్ణము చెవి నుంచి బయటికి వచ్చింది కాబట్టి జాహ్నవి అనే పేరుతో ప్రసిద్ధి చెందిందని కూడా పురాణాలలో చెప్పడం జరిగింది. అలా గంగమ్మ తల్లి మళ్ళీ ఆవిర్భవించినటువంటి రోజు కాబట్టి దీన్ని గంగా జయంతి అనే పేరుతో పిలుస్తారు. అందుకే గంగా జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో స్నానం చేసే సమయంలో కొద్దిగా గంగాజల నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానాన్ని ఆచరించాలి. స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసి గంగాదేవికి సంబంధించినటువంటి ఒక ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటంటే, దేవీ సురేశ్వరి భగవతి గంగే త్రిభువన తారణి తరళ తరంగే శంకరమౌళి విహారిణి విమలే మమ మతిరాస్తాం తవ పద కమలే. ఇది ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, దేవీ సురేశ్వరి భగవతి గంగే, దేవతలందరినీ అనుగ్రహించేటటువంటి భగవత్ లక్షణాలు కలిగినటువంటి గంగాదేవికి నమస్కారం. త్రిభువన తారణి తరళ తరంగే, త్రిభువన తారణి అంటే ముల్లోకాలను తరింపజేసేటటువంటి గంగాదేవికి నమస్కారం. తరళ తరంగే, నిర్మలమైనటువంటి తరంగాలు కలిగిన గంగాదేవికి నమస్కారం. శంకరమౌళి విహారిణి విమలే, ఆ పరమేశ్వరుడి జటాజూటంలో విహరించేటటువంటి గంగమ్మ తల్లికి నమస్కారం. మమ మతి రాస్తాం తవ పద కమలే. ఎంతో శక్తివంతమైనటువంటి గంగమ్మ తల్లి నీ పాద పద్మాలకు నమస్కారం చేసుకుంటున్నానని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. అయితే శ్లోకం చదువుకోలేని వాళ్ళకి మంత్రశాస్త్రంలో గంగా సప్తమి సందర్భంగా జపించవలసిన ఒక మంత్రం చెప్పారు. కాబట్టి స్నానం చేస్తున్నప్పుడు కానీ, ఇంట్లో దీపం పెట్టినప్పుడు కానీ గంగా సప్తమి సందర్భంగా ఆ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో గంగాయై విశ్వరూపిణ్యై నారాయణ్యై నమో నమః. ఇది మంత్రం. ఈ మంత్రం చదువుకుంటే గంగమ్మ తల్లి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే గంగా సప్తమి సందర్భంగా కొన్ని విధులు పాటిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆ విధుల్లో ముఖ్యమైనటువంటిది ఏంటంటే పరమశివుడికి బిల్వదళాలు, శంఖుపూలు ఈ రెండింటినీ కలిపినటువంటి జలాలతో అభిషేకం చేయాలి. ఎవరైతే గంగా సప్తమి రోజు శంఖుపూలు, బిల్వదళాలు ఈ రెండు జలాల్లో కలిపి ఆ జలాలతో శివుడికి అభిషేకం చేస్తారో శివానుగ్రహం సంపూర్ణంగా కలిగి సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే గంగా సప్తమి సందర్భంగా దగ్గరలో ఉన్నటువంటి గంగా తీరానికి వెళ్ళి అక్కడ నూనె దీపాలు వెలిగించాలి. గంగమ్మకు నమస్కారం చేసుకొని అక్కడ పూల మాలికలు ఉంచి నమస్కారం చేసుకోవాలి. అలాగే తీపి పదార్థాలు గంగా నదీ తీరంలో ఆ ఒడ్డున గంగమ్మ తల్లికి నైవేద్యంగా సమర్పించాలి. గంగా సప్తమి సందర్భంగా అందుకే తీరదీపాలు వెలిగించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. తీరదీపాలు అంటే ప్రవహించే నది ఒడ్డున దీపాలు వెలిగిస్తే వాటిని తీరదీపాలు అంటారు. అందుకే ఎక్కడైనా గంగా నదీ తీరంలో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అయితే దగ్గరలో గంగా నది లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా చెరువు కానీ, ఏదైనా మంచినీటి సరస్సు కానీ, ఏదైనా నది ఎక్కడికైనా వెళ్ళి దాన్నే గంగమ్మ తల్లిగా భావించుకుంటూ అక్కడ కూడా తీరదీపాలు వెలిగించుకోవచ్చు. అలాగే దాంపత్యంలో విభేదాభిప్రాయాలన్నీ తొలగింపజేసుకోవాలంటే మహిళామణులు ఈరోజు దగ్గరలో ఉన్నటువంటి నదిలో కానీ, చెరువులో కానీ, సరస్సులో కానీ గంగను మనస్సులో స్మరించుకుంటూ పసుపు కుంకుమలు విడిచిపెట్టాలి. అలాగే ఈరోజు గంగా హారతి ఇస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. గంగమ్మ తల్లికి గంగా సప్తమి సందర్భంగా హారతి ఇవ్వటం, ఆ గంగా హారతిని దర్శనం చేసుకోవటం ద్వారా కూడా జన్మ జన్మాంతర పాపాలన్నీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి వైశాఖ శుక్ల సప్తమి, గంగా సప్తమి, గంగా జయంతి సందర్భంగా మంత్రశాస్త్రపరంగా స్నానం చేసేటప్పుడు కానీ, ఇంట్లో దీపం పెట్టుకున్నప్పుడు కానీ ఏ మంత్రం చదువుకుంటే గంగమ్మ తల్లి అనుగ్రహం వల్ల జన్మ జన్మాంతర పాపాలన్నీ పటాపంచలైపోతాయో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నమో గంగాయై విశ్వరూపిణ్యై నారాయణ్యై నమో నమః. మంత్రజపం చేయండి. గంగమ్మ తల్లి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.